అవునా?
ఎస్.
ఎలాంటి పర్సన్ని మనం స్టూపిడ్ పర్సన్ అంటాం
అంటే ఇప్పుడున్న సమాజంలో
ఇప్పుడున్న సమాజంలో?
ఎవడో ఉండొచ్చు, గెస్ చేయి. ఇది ఒక చిన్న సరదా వ్యాఖ్యనే, సీరియస్ తీసుకోవద్దు, కానీ సీరియస్ తీసుకుంటే ఉపయోగపడుతుంది.
రావట్లేదు.
సోషల్ మీడియా సైట్స్ని ఉపయోగించుకునేవాడు, సింపుల్.
ఆ, ఓకే, ఎందుకు?
అంటే ఒక గ్రేటెస్ట్ వర్చ్యూ ఈ జనరేషన్కి సోషల్ మీడియా అన్నది. వివేకానందకి, స్వామి వివేకానందకి, స్వామి చిన్మయానందకి, రామకృష్ణ పరమహంసకి, రమణ మహర్షికి, బుద్ధుడికి, మిలరేపాకి, మార్పాకి, మీరాకి ఎవ్వరికీ అందుబాటులో లేదు సోషల్ మీడియా.
ఉమ్,
ఇప్పుడు వాళ్ళు ఏం చేయాలన్నా కష్టపడవలసి వచ్చేది. వాళ్ళ మాటని ఈ ప్రపంచానికి చేరవేయాలంటే కొన్ని నెలలు పట్టేది. నేను ఎక్కడో చదివిన, వివేకానంద అమెరికా వెళ్ళిన తర్వాత ఫోటో దిగాడు ఒక దగ్గర, ఇట్లా కోటేసుకుని.
ఉమ్,
అప్పట్లో హైయెస్ట్ టెక్నాలజీ ఫోటో తీయడం. ఇప్పుడు ఒకటి చిన్నపిల్లలు కూడా వందల ఫోటోలు తీస్తున్నారు, ఇన్స్టాగ్రామ్స్లో పెడుతున్నారు.
ఉమ్, ఉమ్,
ఆ ఫోటో తీసిన తర్వాత తను ఆ ఫోటో చూడడానికి ఫోర్ మంత్స్ పట్టిందంట, to have a look at his own photograph. రెండోది దానికి ఆల్టర్నేటివ్ లేదు. ఎప్పుడైతే ఇంకో ఫోటో చూపి, ఇంకో ఫోటో చూపి, ఇది కొంచెం బాగాలేదు, కొంచెం బాగాలేదు, లైటింగ్ సెట్ చేయి, అప్పుడు అయిపోయింది. ఫోటో తీయడంతోనే శాశ్వతంగా అంతే.
ఉమ్,
కానీ ఆ రోజుల్లో ఉన్న ఒక మ్యాజిక్ ఏంది, చాలా రేర్గా ఫోటోగ్రాఫ్ దొరికేది కాబట్టి దాన్ని ప్రిజర్వ్ చేసుకునేవాళ్ళు. ఇప్పుడు మిస్యూజ్ ఎక్కువవుతుంది. అందుకని ఎవడు స్టూపిడ్ పర్సన్ అంటే ఉంది మిస్యూజ్ చేసుకునేవాడు, రెండోది యూజ్ చేసుకునేవాడు, ఇద్దరు స్టూపిడ్ పర్సన్సే.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు నువ్వు ఒక కిరాణా షాప్ పెట్టినావు, ఊరికే కూర్చొని కస్టమర్స్ కోసం వెయిట్ చేయకు, ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయి. వచ్చిన ప్రతి కస్టమర్ పేరు గుర్తుపెట్టుకో, వాళ్ళతో సెల్ఫీ దిగు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడే మా షాప్కి ఒక ఫ్రెండ్ వచ్చాడు, చాలా బాగుంది, గ్రేట్ కస్టమర్ అట్లా అని నువ్వు అబద్ధమే చెప్పు, పర్వాలే, మోసం ఏం చేయట్లేదు కదా.
ఉమ్,
బిజినెస్ అంటే అబద్ధం. అమితాబ్ బచ్చన్ వచ్చి చెప్పినప్పుడే అర్థం చేసుకోవాలి ఇదంతా అబద్ధాల మీద నడుస్తుందని.
ఉమ్,
ఒక లక్స్ సబ్బు ఉంటుంది, దానికి ఒక అందమైన హీరోయిన్ ఎందుకు, ఆల్రెడీ అందంగా ఉన్న అమ్మాయికి మళ్ళీ లక్స్ ఎందుకు? ఒక మామూలు సాదాసీదా అమ్మాయిని చూపించి, కానీ సేల్ అవ్వదు.
ఉమ్,
So strategy, so use it for a business strategy. So అందుకని నేనైతే నాకు కలిసిన ప్రతి ఒక్కరికి చెప్తా, use start YouTube channel and time waste చేయొద్దు. ఎలాగ అందరూ మరణించబోతున్నాం కొంతకాలం తర్వాత, అంతలోపు ఏమో అది నీకు ఒక మాధ్యమంగా ఉపయోగపడవచ్చు, డబ్బు ఎర్న్ చేయడానికి ఒక సాధనంగా ఉపయోగపడవచ్చు.
ఉమ్,
నువ్వు దాన్ని ఇంటెలిజెంట్ అంటే నువ్వు నిరంతరం సజీవంగా ఉండాలంటే యూట్యూబ్ ఛానల్ ఉపయోగపడుతుంది, ఇన్స్టాగ్రామ్ ఉపయోగపడుతుంది. దాన్ని సరిగ్గా ఉపయోగించుకుంటే ఫ్రెండ్స్ పార్టీకి వెళ్ళి ఆ పోస్ట్ చేయడానికి అట్లా కాదు, యూజ్ it for business, కొంత డబ్బు ఎర్న్ చేయడానికి.
ఉమ్,
మొన్న ఎవరో లెటర్ పెట్టారు, ఎంత బాగుంది, మేము కుట్లు అల్లికలు చేస్తున్నాం, మీ దాంట్లో షార్ట్ పెడితే బాగుంటుంది అని పెట్టారు.
ఉమ్.
తప్పకుండా పెట్టవలసిందే. కానీ వాళ్ళు మన దగ్గరకు వస్తేనే పెట్టాలి, లేకపోతే ఎవడెవడో ఏదో పెట్టి పెట్టినవా లేదా అని అడుగుతారు. అట్లా కాదు, దానికి ఒక పద్ధతి ఉంటుంది.
హ్మ్.
కానీ అట్లీస్ట్ మనకు ఒక అవకాశం ఉంది. ఇప్పుడు మన పుస్తకాలు సేల్ అవ్వడానికి కారణం యూట్యూబే.
హ్మ్.
అలాగని మిస్యూజ్ చేస్తలేం మనం. ఇదే ఎంతవరకు ఉపయోగించుకోవాలన్న తెలియడము, మిస్యూజ్ చేయకపోవడం, ఆ మధ్యన ఒక థిన్ లైన్ ఉంది. ఇప్పుడు చాలామంది యూట్యూబ్ ఛానల్ అంటే ఏం లేదు, వేరే వాళ్ళని తిట్టడము, లేకపోతే సంథింగ్ అట్లా నువ్వు సెన్సేషనలిజం వైపు నీ వైపు అటెన్షన్ తిప్పుకోవడానికి పిచ్చి పనులు చేయడం అట్లా కాదు.
హ్మ్. హ్మ్.
Use it for good purpose. అలా గనక చేస్తే చాలా బాగుంటుంది. ఎందుకు అసలు ఎవ్వరికి అంత కొన్ని శతాబ్దాలు శతాబ్దాలు ముందుకెళితే గొప్ప గొప్ప మహనీయులు పుట్టారు, కానీ వాళ్ళకి ప్రచారం చేయడానికి ఒక్కటి లేదు. భాష లాంటి వాడు పుట్టాడు, అతను కవిత రాస్తే అతని కవిత ప్రపంచం చదవాలంటే కొన్ని నెలలు పట్టింది. ఎవరో అతని దగ్గరకు వస్తే ఆయన అక్కడున్న ఆకు మీద రాసిస్తే వాడు ఆకు నానకుండా తీసుకుని పోతే, వాడు తీసుకుని పోయిన వాడు బతుకుంటే, ఆ బతుకున్నప్పుడు కూడా ఆకు చెడిపోకపోతే అప్పుడు కదా ఆ పోయిన చదువు వినిపించేది. ఆకాశం మబ్బులు మెరిచాయి, తర్వాత వెలుతురు వచ్చింది, చెరువు నిండింది, భాషో కవిత. ఇది అది చిన్న కవిత, బట్ అది ఇప్పుడేంది, ఇప్పుడు నేను యూట్యూబ్లో ఇప్పుడు చేస్తున్నా, హాఫ్ అన్ అవర్లో నాకు ఇంటర్నెట్ అందుబాటులో ఉంటే అప్లోడ్ చేసిస్తా. చూస్తారా చూడరా అన్న ఆప్షన్ ఎప్పుడు ప్రజలకు ఉంది. నువ్వు ఎంత తల బాదుకున్నా చూడర్రా.
హ్మ్.
అందుకని నువ్వు చేసినంత మాత్రాన ఏదో జరిగిపోతాను కాదు, చేసే అవకాశం అయితే ఉంది.
హ్మ్.
రెస్పాన్స్ వచ్చే అవకాశం ఉందా లేదా అన్నది నీ చేతిలో లేదు. You may get the response or you may not. ఏమాత్రం టాలెంట్ లేని వాడు హఠాత్తుగా ఫేమస్ అయిపోతాడు సోషల్ మీడియాలో. కానీ అల్టిమేట్గా వాడు నిలబడగలిగితే వాడు స్కిల్ వల్ల నిలబడవలసిందే.
హ్మ్.
ఆ షార్ట్ లివ్డ్ నేమ్ అండ్ ఫేమ్తో ఎవడు ఒక వందేళ్ళు సస్టైన్ చేయలేడు. ఎక్కువ కాలం వాడు మీడియాలో ఉన్నాడంటే he must be a skillful person, talented person, he knows the nitty-gritties of you know life, లేదా వాడి వర్క్కి సంబంధించిన న్యూయాన్సెస్ వాడికి తెలిసే ఉంటాయి.
హ్మ్.
అందుకని నా అబ్జర్వేషన్ ఏంది, ప్రతి ఒక్కరు యూట్యూబ్ ఛానల్, ఇన్స్టాగ్రాము ఎట్లా డబ్బు వస్తుంది అన్న దాన్ని బేస్ చేసుకొని స్టార్ట్ చేయండి.
హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు వీడియో తీస్తున్న సార్ బెంగళూరు నుంచి వచ్చారు, ఆయన కూడా ఒక ఛానల్ పెట్టారు, ఆయన ఏదో చేస్తున్నారు. సరే, ఐడియాస్ రాక ముందుకు వెళ్ళకపోవచ్చు, బట్ చేస్తూ చేస్తూ ఉండగా ఐడియాస్ వస్తాయి. అసలు జస్ట్ ఒక్కసారి ఊహించుకో, మహాత్మా గాంధీ పొద్దున్నే సబర్మతి ఆశ్రమంలో పాలు పెరుగుతున్న లైవ్ వీడియో చూసే అవకాశం లేకపోయింది ఉంటే అప్పుడు భక్తులంతా చూసేవాళ్ళు కదా. ఆ లైవ్ చేస్తూ ఆయన దేశానికి సందేశం ఇస్తే ఇప్పుడు వచ్చిన దానికంటే తొందరగా వచ్చేదేమో ఫ్రీడమ్, because message తొందరగా రీచ్ అయ్యేది కాబట్టి.
హ్మ్. హ్మ్.
లేదా లేట్ అయ్యి ఉండొచ్చు, లేదా మహాత్మా గాంధీ యొక్క సోషల్ మీడియా అకౌంట్ బ్యాన్ చేయొచ్చు అప్పుడు British government. Something would have happened. ఇప్పుడు షికాగో సభలకు వివేకానంద పోయినప్పుడు ఇట్లా సెల్ఫీ పెట్టి within five minutes I'm going to deliver my speech in Chicago, my dear friends and Hindu brothers, please like and share and subscribe అని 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 ఉండొచ్చు ప్రాబ్లీ.
ఇప్పుడు మోదీ గారు చూస్తున్నాం కదా లైవ్, అట్లా చూసుండేవాళ్ళం. అప్పుడున్న జనరేషన్ పాపం వివేకానంద అంటే ఎవడో. కానీ ఒక్కటి చెప్పగలను, ఈ మీడియా లేనప్పుడు ఏదైతే రియల్ నేమ్ వచ్చిందో అది పడిపోయేది కాదు. ఎందుకంటే చాలా రేర్గా లేట్గా రీచ్ అయ్యేది, చాలా స్టేబుల్గా రీచ్ అయ్యేది. అది ఎక్కువసేపు జనాలకు టైంపాస్ కాకపోవడం వల్ల వివేకానంద గురించి గంటలు గంటలు మాట్లాడుకునేవాళ్ళు. ఎక్కడన్నా ఆయన రాసింది ఒక పేపర్, ఒక ఆర్టికల్ చదివితే ఆ ఊర్లో రచ్చబండ దగ్గర కలుసుకుని పది రోజులు గడిచిపోయేది. ఇప్పుడేమో ఇన్ఫర్మేషన్ ఎక్కువైపోయి మనకి ఏది గుడ్ ఇన్ఫర్మేషన్, ఏది బ్యాడ్ ఇన్ఫర్మేషన్, ఏది యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ తెలియకుండా అయిపోయింది. అప్పుడేమో ఏది అందుబాటులో లేక ఒక టైపు, ఇప్పుడు అన్నీ అందుబాటులోకి వచ్చి ఏది ఉపయోగించుకోవాలో తెలియక అట్లా పరిస్థితి. అందుకని విచక్షణ, వివేకం అంటూ ఒకవేళ నీకుంటే ఒకప్పుడంత కష్టపడకుండా నువ్వు ఉన్న చోటనే నువ్వు కొంత నువ్వు బతుకుతూ, నువ్వు కొంత నేర్చుకుంటూ, కొంత రీసెర్చ్ చేస్తూ. ఇప్పుడు ఎవరన్నా యూట్యూబ్ ఛానల్ చేయాలంటే పొలిటికల్ ఛానల్ స్టార్ట్ చేయండి, చాలా ఈజీ, ఏం అక్కర్లేదు. జయప్రకాష్ నారాయణ గారి వీడియోస్, ప్రొఫెసర్ why నాగే నాగేశ్వరరావు గారి వీడియోస్ చూసి వాళ్ళు వాళ్ళు చెప్పే సబ్జెక్టు ఒక పది పాయింట్ నోట్స్ రాసుకోండి. ఆ పది పాయింట్స్ని మీదైన తరహాలో ప్రజెంట్ చేయండి. ప్రతిరోజు ఒక వీడియో చేయండి. పొలిటికల్ సినారియో, పవన్ కళ్యాణ్ పాలిటిక్స్లోకి వచ్చిన తర్వాత ఏపీ మారిందా? నువ్వు ఎవరు తిట్టట్లేదు, యువర్ నువ్వు చెప్పండి ఆనెస్ట్గా, నేను ప్రయత్నం చేస్తున్నాను, నేను నేర్చుకుంటున్నాను, కానీ నా ఉద్దేశం ప్రతిరోజు మీకు కొంత ప్రపంచంలో ఏం జరుగుతుంది నా ఫ్రెండ్స్కి నేను చెప్పుకోవాలని ఇదంతా స్టార్ట్ చేశాను. సో చూస్తూనే ఉండండి నా ఛానల్. Do something. ఇప్పుడు నీ ఆర్ట్ ఉంది, రోజు ఒక వీడియో పెట్టు, ఎవ్వడు చూడని చూడకపోని, చూడాలనే పెట్టు, చూడకపోతే బాధపడకు. సేమ్ మళ్ళీ ఇందులో చివరికి ఆధ్యాత్మికత అర్థమైన వాడు రిలాక్స్ ఉంటాడు. ఎంత చేసినా సక్సెస్ రాలేదంటే మళ్ళీ నువ్వు సేమ్ చట్రంలో పడ్డావు. చేసే అవకాశం ఉంది, దాన్ని గుర్తిస్తున్నావా లేదా? సక్సెస్ వస్తే వస్తుంది, లేకపోతే లేదు. నేనైతే హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడున్న సమాజంలో ఇప్పటి వరకు ఉన్న ఏ సమాజంలోని వ్యక్తికి లేనన్ని గొప్ప గొప్ప అవకాశాలు ఉన్నాయని నేను గుర్తిస్తున్నాను. అందుకే పుస్తకం రాస్తున్నాను నేను. నిజంగా సోషల్ మీడియా లేదనుకో, వందేళ్ల క్రితం నేను ఆత్మదర్శనం రాస్తే ఎవడరా కొనేది?
హ్మ్.
అది ఉందని ఎట్లా తెలుస్తుంది? మహా అంటే చేతిరాత పాంప్లెంట్. అప్పుడు ఇలాంటి పెట్టుకుని వాడిని చేతిరాత రాయించుకుని ఎన్ని ఊర్లు అతికిస్తావు? అప్పుడు అతికిచ్చిన అంత క్వాలిటీ ప్రింటింగ్ ఎక్కడిది? ఇప్పుడు టెక్నాలజీ ఉంది, ట్రాన్స్పోర్టేషన్ ఉంది, లాజిస్టిక్ ఉంది, మ్యాన్ పవర్ ఉంది, ఇంటర్నెట్ ఉంది, సోషల్ మీడియా నెట్వర్కింగ్ సైట్స్ ఉన్నాయి. ఏ సైట్లకు పోయినా ఒక్క ఛానల్ నువ్వు ఓపెన్ చేసినావంటే అట్లీస్ట్ నువ్వు ప్రయత్నం చేస్తే, ఒక సెలబ్రిటీతో ఇంటర్వ్యూ చేసుకుంటే నీకు విదిన్ నో టైం కొంత రెస్పాన్స్ రావచ్చు, మానిటైజేషన్ అయిపోవచ్చు. సో నువ్వు ఉన్న చోటనే కొంత చేయొచ్చు. అద్భుతాలు జరిగితే నేను చెప్పను, బట్ నీకు ఒక ఆపర్చునిటీ అయితే ఉంది. ఇగో ఇది ఉంది మైక్, ఇది ఒక్కటి లేదనుకో ఇప్పుడు సావాలి వర్లి వర్లి. చెంబై వైద్యనాథన్ భాగవతారు గొంతు పోయింది పాడి పాడి.
ఓకే.
నాకెంతో ఇష్టమైన లీల గారు అప్పుడు మైక్ సిస్టమ్ సరిగా లేకపోవడం వల్ల ఆమె కచేరీలు చేసే దేవాలయాల్లో పిలుచుకెళ్ళేవాళ్ళు. ఘంటసాల మాస్టర్ మొత్తుకొని చెప్పేవాడు, వద్దమ్మా నువ్వు మైక్ లేదు పాడకమ్మా నీ గొంతు పోతుంది అంటే, పిలిచారు కదండి మాస్టరు పాడకపోతే ఎట్టా, ఎప్పిడి పాడినారో అమ్మా లీలమ్మా వినిపిస్తలేదమ్మా ఆ వాయిస్ మీద, ఎప్పిడి పాడినారో పీకింది గొంతు. అది చిన్న మైక్ ఉంటే గుసగుసలాడింది వినిపిస్తుంది. వాళ్ళంతా మహానుభావులు, టెక్నాలజీ లేదు. అరే నెహ్రూ మొబైల్ చూడకుండా చచ్చిపోయినరా అంత చేసి. ఇప్పుడు వెధవలు ఏం చేయాలి, మొబైల్ చూస్తున్నారు, నెట్ఫ్లిక్స్ చూస్తున్నారు, సినిమాలు చూస్తున్నారు. ఒకవేళ అప్పుడు మహాత్మా గాంధీ ఉన్న టైంలో అతని నిరాహార దీక్ష చేసేవాడు, నెట్ఫ్లిక్స్ ఉంటే చక్కగా నెట్ఫ్లిక్స్ పెట్టుకొని చూసేవాడు. అంటే నీకు కొంచెం టైంపాస్ అయ్యేది. ఒకప్పుడు వాచ్మెన్లు పాపం మస్తు దమా ఖరాబ్ అయ్యేది, కస్టమర్స్ రారు, ఆ ఏటీఎమ్స్ దగ్గరికి బ్యాంక్ దగ్గరికి కూర్చొని ఉండేవాళ్ళు. ఇట్లా పెట్టుకొని చిన్న సినిమానో జబర్దస్త్ వాళ్ళు చూసేది మంచి వచ్చినప్పుడు టైంపాస్ అవుతుంది. వేరే వ్యక్తి గురించి ఆలోచించే అవసరం లేదు. దానివల్ల ఒక్కోసారి దొంగతనం ఏదో చూస్తలేరు, అది వేరే సంగతి. అంటే టూ మచ్ టైం పాస్ అవుతుంది. అందుకని నేను ఇంకొక మూడు నాలుగు ఛానల్ స్టార్ట్ చేస్తా. నాకు వసతి లేదు, నేను క్రియేట్ చేసుకుంటుంది. ఇప్పుడు నీకు ఎడిటింగ్ వచ్చు, బాలు కొంచెం ఎడిటింగ్, వాడు నెక్స్ట్ ఇన్స్టాగ్రామ్ ఇవన్నీ ఎప్పుడు చేస్తావు బే, అవన్నీ నాకు తెలియదు, తొందర చెయ్యి, నాకు తెలియదు. ఇంకో ఆ రీజన్ చెప్పకూడదు. నేను నేను పెట్టే కంపెనీ పేరు అదే, సాకులు చెప్పకు, సాపే. అయితే ఓకే ఓకే. అయితే నా ఉద్దేశం ఏంటంటే అట్లా ఒక్కొక్కరు ఒక పని పెట్టుకుందాం, చిన్న చిన్న పనులే. మనం పెద్ద, నాకు తెలుసు మనం అంత అనామకులుగానే మరణించబోతున్నాం. నువ్వు ఎంత ట్రై చేసినా అంబానీ కొడుకు అంత డబ్బు సంపాదించలేవు. తర్వాత ఎంత ట్రై చేసినా మన రామ్ చరణ్కి వచ్చేంత పేరు రాదు. వేస్ట్, అనవసరంగా ట్రై చేయనే వద్దు. అది కానీ చి పేరు కోసం కాదు, పని కోసం మాట్లాడుతున్నా.
మళ్ళీ మీరే ట్రై చేద్దాం అంటున్నారు. ట్రై చేద్దాం, వస్తే వచ్చేది లేకపోతే లేదు.
ఇక్కడ ఎక్కడ నేను పేరు ప్రఖ్యాతులని టాపిక్ తీసుకురాలి, ఎందుకంటే అది అబద్ధం, మాయ. అది పని గురించి మాట్లాడుతున్నా. వర్క్ అనేది చాలా బ్యూటిఫుల్. అడవిలో ఉన్న చెట్టు పూలు పూస్తుంది, ఒక గార్డెన్లో ఉన్న చెట్టు పూలు పూస్తుంది. మన అడవి పూలం ఎక్కడో చోట పూద్దాం, మనకు సాధ్యమైంది చేద్దాం. అట్లా ఒక ఆర్ట్ ఛానల్ మనం నువ్వు నేను అంత చేయొచ్చు. ఇప్పుడు నా Kanthrisa ఉంది, నేను చిన్న మెంటల్ ఛానల్, నాకు తోచింది మాట్లాడుతున్నా. I'm just igniting the minds అని చెప్పొచ్చు అంతే. మూడోది ఆరోగ్యము ప్లస్ ఆహారం, అది ఇంకా స్టార్ట్ చేయాలి, చేస్తా తప్పకుండా. నాకు మంచి కిచెన్ ఇట్లా ఉంటే కనుక, అసలు నాకు ఓపెన్ కిచెన్ ఉంటే ప్రతిరోజు ఒక టూ అవర్స్ వంట గింట చేసి మధ్యాహ్నం భోజనశాల ఏర్పాటు చేద్దాం. ఆ వంట చేసిన కార్యక్రమమే యూట్యూబ్ వీడియో, మధ్యాహ్నం భోజనశాల ఒక యూట్యూబ్ వీడియో, అందరి ఎక్స్ప్రెషన్స్ ఒక యూట్యూబ్ వీడియో ఎవ్రీడే. నాకు అవకాశం లేదు, ఇంత ప్లేస్ ఉంటే I would have started. ఇంతే ఇక్కడ బయట గిన్నెలు పెట్టి చక్కగా స్నానాలు చేసుకొని మనకు వ్యాపకం ఉంటుంది.
తప్పకుండా చేసి చేస్తుండే. ఇట్లా ఒక ఆర్ట్ ఒకటి, ఇదొకటి. తర్వాత ట్రెండింగ్ టాపిక్స్. ఎవడో అంటున్నాడు, మీరు ఒక మీరు ఒక ఎన్లైటెడ్ మ్యాన్ అనుకున్నా మీరు పాలిటిక్స్ మాట్లాడడం. అరే గుట్లేదు, నేను లిబరేషన్ ఉంది ఏదైనా చేస్తా నేను నేను దానివల్ల ఇంపాక్ట్ కానంతే, చేయొద్దని ఏమీ లేదు. అది ఎవడో చేశాడు అట్లా కాదు. నా ఇంటెలిజెన్స్ ఏం చెప్తుంది, you can do anything, కానీ దేంట్లో ఇరుక్కోకు, ఎవరిని మోసం చేయకు. సబ్జెక్టివ్గా మాట్లాడుకుందాం పాలిటిక్స్, కానీ మనం ఎవరిని ద్వేషిస్తలేం. వాడు ఇట్లా, వీడు ఇట్లా, వాడు బెడుకు ఇట్లా అని అంటలేం. We are just discussing the subject. దానివల్ల నీకు తెలుస్తుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ నేపాల్లో జెన్జీ అనే కాన్సెప్ట్ వచ్చింది. ఊరికే వినకుండా నువ్వు చదువు, ఒక హాఫ్ అన్ అవర్ ఒక వీడియో చేయి.
హ్మ్.
ధర్మస్థలంలో కాంట్రవర్సీ జరిగింది, మర్డర్ జరిగాయి, is it true? సరే, చాలామంది ఇన్వెస్టిగేటివ్ జర్నలిస్ట్ చాలా కంటెంట్ పెట్టారు, నువ్వు కొంత రీసెర్చ్ చేయి, నీ పాయింట్ ఆఫ్ వ్యూ చెప్పు. లేకపోతే రీసెంట్గా చాలామంది పొలిటీషియన్స్ మీద క్రిమినల్ అఫెన్స్ కేసెస్ ఉన్నాయి, వాళ్ళందరూ బెయిల్ మీద బయట ఉన్నారు, వాళ్ళు బయటకు వచ్చి మొరాలిటీ గురించి మాట్లాడుతున్నారు, ఎంతవరకు కరెక్ట్?
హ్మ్.
మనకు సర్వ్ చేసే లీడర్స్ మీదనే అభియోగాలు ఉన్నప్పుడు వాళ్ళ మాట మనం ఎట్లా నమ్మాలి? ఒకవేళ భవిష్యత్తులో నువ్వు ఒక వ్యక్తిని ఎందుకు, నిన్న అంబేద్కర్ వస్తుంటే చూసిన చిన్న త్రీ మినిట్ క్లిప్, అంబేద్కర్ ఎంత స్పష్టత ఉంది అతనిలో. ఎందుకు ఆయన ఒక మహామహుడు అంటే ఆయన ఎంత స్పష్టంగా చెప్పాడు, మన డెమోక్రసీలో అంత బాగానే ఉంది కానీ మనం ఏ క్యాండిడేట్ని ఎన్నుకుంటామన్నది ప్రజల చేతిలో లేకుండా పోయింది. అంటే ఆ ఫారినర్ అడిగాడు, could you please explain అంటే అప్పుడు చెప్పాడు అంబేద్కర్, ఎవడో ఒకడు హస్తం గుర్తుకు ఓటే, ఈ హస్తం గుర్తు ఓటు ఎనుకున్న దేవుడు ఎవడో ఆ పార్టీ నిలబెట్టింది, వాడు మంచివాడా స్కౌండర్లా మనకు తెలీదు, మనం జస్ట్ పార్టీ నచ్చింది కాబట్టి వాడికి ఓటేస్తాం, కానీ ఆ వ్యక్తి మంచివాడు కాక కాకపోతే.
హ్మ్.
సో అతను చాలా నిటిగ్రిటీస్ మాట్లాడాడు. In that way democracy doesn't work, అంటే ప్ర ప్రజలు మారాలి అని వాడు ఒక ఆశావాద దృక్పథంతో ఒక చిన్న నిరాశలు. I hate speeches, I hate speeches, these politicians talking too much, people do some action అని చెప్తున్నాడు ఆయన ఆ రోజుల్లో నైన్టీన్ ఫిఫ్టీ త్రీ.
హ్మ్.
ఇప్పుడు కనుకంటే అంబేద్కర్ గోడ గుద్దుకుని చచ్చిపోతాడు. ఎన్ని స్పీచ్లు ఇస్తున్నారు, ఎన్ని అబద్ధాలు చెప్తున్నారు, ఇంత టెక్నాలజీ ఉన్నా ఎన్ని అబద్ధాలు చెప్తున్నారు తెలుసా? You will be surprise. అంటే పాలిటిక్స్ నేను ఫాలో అవుతా కాబట్టి. ఇప్పుడు ఓటు చోరీ ఇష్యూ జరుగుతుంది. అసలు ఓటు చోరీ ఇష్యూ అనేది మొట్టమొదటి ఎవరు లేవనెత్తారు, రాహుల్ గాంధీ ఏమంటాడు, ఏ ఉద్దేశంతో చేస్తున్నాడు, ఒక చిన్న టాక్ చేయి, ఎవరినే చేయొచ్చు. నేను అంటున్నా ఇదే టాపిక్ నా ఫ్రెండ్స్ అందరూ ఎవడు నేనున్నా నేనే నోట్స్ రాసి అందరికి పంపిస్తా, అది మీరు చదువుకొని మీ ఓన్ పర్స్పెక్టివ్ ఇంకొంత చాట్ జీపీటీలో ఇన్ఫర్మేషన్ తీసుకొని ఎవరు వీడియో వాళ్ళు చేసి పెట్టండి, అందరి వీడియో అందరూ షేర్ చేసుకుందాం.
హ్మ్.
మరి డబ్బులు ఎట్లాగో షేర్ చేసుకోలేము.
ఇదొక్కటన్నా షేర్ చేసుకుందాం, రూపాయి ఖర్చు లేదు, నాలెడ్జ్ could be shared. ఇది ఏమంటారు, చాలా ఇంట్రెస్టింగ్గా నేను చెప్తున్నది. ఖాళీ ఉండకూడదు. ఈ ఈ సోషల్ మీడియా నెట్వర్కింగ్ సైట్ల వల్ల ఎవ్రీథింగ్ is content. నువ్వు అక్కడ స్విచ్ ఆన్ చేసి స్విచ్ బంద్ చేసి చూపించి చాలా మంచి వెలుతురు వస్తుంది, ఇది ఇక్కడ దొరుకుతుంది, బేగం బజార్ దొరుకుతుంది అని పెడితే కూడా అది కంటెంట్. ఎవ్రీథింగ్. ఈ లైట్ చుట్టే వంద వంద వీడియోలు ఉన్నాయి.
హ్మ్.
పొద్దున పూట లైట్ వేసి పెట్టారు, ఛార్జింగ్ అంటే ఇది ఎక్కువ ఏమంటారు కరెంట్ ఖర్చు కాదు, ఓహో తక్కువ ధర తక్కువ పవర్ లాగుతుంది, ఏదో వీడియో చేయొచ్చు.
హ్మ్.
Everything becomes a content. ఇంత గొప్ప ఆపర్చునిటీ మానవ జాతి పరిణామ క్రమంలో ఎవ్వరికి రాలేదు, ఎవ్వరికి రాలేదు. ఇప్పుడున్న మానకు వచ్చి చూపి. అయితే ఒక్కటైతే క్లియర్, ఆ జనరేషన్లో అయినా ఈ జనరేషన్లో అయినా స్కిల్ అర్థం, జీవితాన్ని అర్థం చేసుకున్నవాడు దీన్ని సరిగ్గా ఉపయోగించుకోవాలి. ఆ రోజుల్లో బుద్ధుడు ఎంత ఉపయోగించుకోవాలో ఉపయోగించుకున్నాడు.
హ్మ్.
అందుకే ఎక్కడ చూసినా బుద్ధుడి విగ్రహాలు ఉన్నాయి. ఆ రోజుల్లోనే అంబేద్కరు ఎంత రాయాలో అంత రాసిండు, అందుకే ఎక్కడ చూసినా అంబేద్కర్ సాహిత్యం ఉంది.
హ్మ్.
వాళ్ళకి నెట్వర్కింగ్ సైట్ లేదన్నంత మాత్రాన వాళ్ళు ఇంటెలిజెంట్ కాదని కాదు, అప్పటికి వాళ్ళ దగ్గర ఎంత ఉందో అంత ఎఫెక్టివ్గా వాడుకున్నారు. చివరికి ఒక ఇన్సిడెంట్ చెప్పి ముగిస్తా. ఓషోని అడిగారంట, భగవాన్ వీడియో తీద్దాం, మీ వీడియోస్ రోజు ప్రసంగాలు ఉంది తీద్దామంటే భగవాన్ సెడ్ నో. ఆయన నో చెప్పిన తర్వాత ఎవడు తీయనికి రాదు.
హ్మ్.
అండ్ ఈ జనాలు ఊరికి అడుగుతున్నారు వీడియో తీద్దాం, I told you no అని చెప్పిన. అదంతా కొంతకాలం అయింది. మీ అమ్మాయి ఒప్పుకుంటలేడు, మోడర్నిటీని ఒప్పుకోవట్లేదు భగవాన్ అని చెప్తాడు అని అనుకుంటారు కదా.
హ్మ్.
మళ్ళీ ఒకసారి అడిగిన తర్వాత భగవాన్ తీద్దామంటే నేను నేను ఎందుకు నో చెప్తున్నాను తెలుసా అని అడిగాడు. నో తెలీదని. మీ దగ్గర ఉన్న తొక్కలో కెమెరాలు తీయకండి, అందుకు నో, గెట్ గుడ్ టెక్నాలజీ అన్నాడు. అట్లుండాలి. అప్పుడు ఓషో ప్రపంచంలోనే బెస్ట్ ఆడియో సిస్టమ్. ఇప్పుడు ఓషో కూర్చున్న కుర్చీ ఉంది కదా, చాలామంది ఒకసారి ఆ కుర్చీని దర్శించండి. ఆ కుర్చీలో చాలా కథ ఉంది. ఆ కుర్చీకి ఇట్లా వంగుతుంది చైరు, తర్వాత రెండు ఇట్లా పెట్టుకుని ఉంటాయి.
హ్మ్.
అక్కడ మైకులు ఉన్నాయి, అవి మైక్స్ అవి. ఓషో నిశ్శబ్దం కూర్చుంటే హృదయ స్పందన రికార్డ్ అవుతుంది, అటువంటి మైక్ అది. అందుకే ఓషో గుసగుసలాడినా కూడా బ్యూటిఫుల్ రిజిస్టర్ అయ్యేది. ప్రపంచంలో బెస్ట్ కెమెరాస్ తీసుకొచ్చి ఆ రోజుల్లో ఏది బెస్టో అది తీసుకురాబడ్డది. ఇంకా చాలామందికి తెలియదు అతని దగ్గర ఆడియో క్యాస్ట్ అవైలబుల్ ఉంది.
హ్మ్.
ఓషో తను యంగ్గా ఉన్నప్పటి నుంచి ఆచార్యుడిగా ఉంటూ ఆచార్య రజనీష్, భగవాన్ రజనీష్ అయ్యే వరకు he travelled ఎలా ఆల్ ఓవర్ ఇండియా.
హ్మ్.
విపరీతంగా తిరిగిండ్రా. ఊరికే తర్వాత కూర్చున్నాడు దగ్గర, తిరిగితే లాభం లేదని తెలుసుకుని ఒక దగ్గర కూర్చున్నాడు. అప్పుడు అతనితో పాటు ఒక వ్యక్తి ట్రావెల్ చేసేవాడు. ఓషో ఎక్కడ స్పీచ్ ఇచ్చినా, ఇప్పుడంటే మనకు రికార్డర్ ఉంది కదా, అప్పుడు రికార్డర్ లేదు, ఒక టేప్ రికార్డరు, ఆ టేప్ రికార్డర్ లోపల ఒక ఆడియో క్యాసెట్, ఆడియో క్యాసెట్ రెండు బటన్ నొక్కితే రికార్డ్ అవుతుంది. అట్లా ఓషో వాక్ ఓపెన్ చేస్తే he use to record that. ఒక చోట ఓషో చెప్తాడు స్వయంగా, అంటే చాలా టాక్స్ విన్నాను కాబట్టి, అంటే మీరు రెగ్యులర్గా ఇంటర్నెట్లో దొరికేవి కాదు, there are so many talks.
హ్మ్.
ఒకసారి ఏం చెప్తాడు, ఒక దగ్గర స్పీచ్ ఇస్తున్నాడు, ఇస్తున్నప్పుడు ఆ రికార్డ్ బటన్ నొక్కారు. అంటే చూడు ఎంత ఎరుకలో ఉన్నారు వాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు ఇది ఉంటే ఓషో ఇది వాడుకుని ఉండేవాడు, సద్గురు వాడుకుంటున్నాడు, I like him so much. ఆ తర్వాత ఆ పైనుంచి విమానం శబ్దం వస్తుంది ఊ అని. అప్పుడు ఓషో సైలెంట్గా ఉన్నాడు. అందరు ఆశ్చర్యపోయారు, ఎందుకు సైలెంట్గా ఉన్నాడు అంటే ఆ విమానం సౌండ్ పడ్డదనుకో టాక్ డిస్టర్బ్ అవుతుంది. అంటే అంత ఎరుకలో ఉన్నారు వాళ్ళు, ఎలాగో రికార్డ్ అవుతుంది కాబట్టి, రికార్డ్ అవుతుందన్న ఎరుక ఉంది కాబట్టి ఇంకా దాన్ని మిస్యూజ్ చేయలే. తను మాట్లాడేదంతా క్వాలిటీ కంటెంట్ కనుక దాన్ని ప్రిజర్వ్ చేసుకుందామని అతనికి అనిపించింది.
హ్మ్.
ఆశ్రమం పూనాలో పెట్టిన తర్వాత ఇట్లా రికార్డ్ అయితే విదిన్ నో టైం అది వేల క్యాసెట్స్గా మారిపోయేది. రప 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 రికార్డ్ చేసేసేవాళ్ళు. చేసేస్తే ఆ క్యాసెట్ అప్పటికప్పుడు సేల్ అయిపోయేది. విదిన్ నో టైం ప్రతి ఒక ఇరవై క్యాసెట్ రికార్డ్ అవ్వగానే అక్కడ ఒక పది మంది టైపింగ్ కొట్టేవాళ్ళు, టకటక టైప్ కొట్టేవాళ్ళు, పుస్తకాలు చేసేవారు. ఓషోవాణి పుస్తకాలు అమ్మేసేవాళ్ళు. అంటే ఏ ఆ వాళ్ళకున్న సమయంలో కమ్యూనికేషన్ పరంగా ఏదైతే అత్యంత ప్రభావవంతమైన మాధ్యమాలు ఉన్నాయో ప్రతి యోగి, ప్రతి గురువు, ప్రతి ఎన్లైటన్ మ్యాన్ వాడుకున్నాడు. ఇప్పుడు అట్లాంటి వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ఉపయోగించుకుంటారు. ఏ ఉన్నదాన్ని ఎవడు మిస్ చేసుకోడు, ఉన్నదాన్ని ఎంత బాగా ఆరోగ్యంగా వాడుకుంటాం అన్నది ఇంటెలిజెన్స్. అందుకని మిస్యూజ్ చేసే వాళ్ళ గురించి కాదు, కానీ ఉపయోగించుకోగలిగితే మేబీ జీవితం స్థిరపడుతుంది, నీ మైండ్ కూడా చాలా ఇవాల్వ్ అవుతుంది, నువ్వు వీడియో చేయడానికి నీకు ఇన్స్పిరేషన్ వస్తుంది. అందుకని ప్రతి దాని మీద ఇప్పుడు ఎవరో ఒక అమ్మ ఉంది, ఇంత వంట చేస్తుంది, నీకు కంటెంట్ చేద్దామని ఒక స్పృహ వస్తుంది. తద్వారా ఒక కొత్త వ్యక్తిని కలుస్తావు, కొత్తగా మాట్లాడతావు, తయారైపోతావు, నీ జీవితం బాగుపడవచ్చు సరిగ్గా ఉపయోగించుకుంటే. రెండోది, పరిమితి లేదు, రోజు ఒకటే వీడియో చేయాలని ఎవరు చెప్పట్లే. నీ చెవిలో దమ్ముంటే ఇరవై వీడియోలు చేయి, దమ్ము అన్ని చోట్ల ఉంటుంది. అరే ఎప్పుడు ఒకటే వాడాల్సిన అవసరం లేదు. బస్తీ మే సవాల్, రారా నీ చెవిలో దమ్ముంటే నువ్వు నేను చూసుకుందా. అట్లా త్వరలో ఇప్పుడు నేను సినిమా అంటుంది, ఎందుకంటున్నా థియేటర్ ఎలాగో చేయలేము,
హ్మ్.
థియేటర్లో మనం రిలీజ్ చేయలేము, ఇంపాసిబుల్ అది.
ఇంపాసిబుల్ అని ఎందుకు?
అంటే కష్టపడకూడదు అంటే నేను ఫస్ట్ ఉన్నదాన్ని ఉపయోగించుకో. థియేటర్ మన కాడికి వస్తుంది, రాసి పెట్టుకో.
హ్మ్.
మనలో స్కిల్ ఉంటే థియేటర్ ఎంత దూరం, కానీ మనం దానికోసం ఎదురు చూడదు.
హ్మ్.
మన పని మనం చేద్దాం. అందుకని నేను బోల్డ్ అని ఐడియాస్ ఉన్నాయి, అది ఇప్పుడు ఎగ్జిక్యూట్ చేయాల్సిన సమయం వచ్చింది. అది మనం ఫస్ట్ ప్రయోగ దశ, ఒకటో రెండో ప్రయోగం చేయాలి. అది ఎంత చేయాలి, ఐదు నిమిషాలు పది నిమిషాలు చేసి చూడాలి.
హ్మ్.
అది సౌండ్ పోస్ట్ చేసి దాన్ని మనం బ్యాక్గ్రౌండ్ స్కోర్ వేసి దానికి రీ రికార్డింగ్ మన స్థాయిలో చేసి దానికి ఒక చిన్న వెనక బ్యాక్గ్రౌండ్ పాట పెట్టి సినిమా లాగా ఓపెన్ అయ్యి ఒక ప్రొడక్షన్ నేమ్ పడి అట్లా చేస్తే ఎట్లా కనిపిస్తుంది, how is it looking like.
హ్మ్.
మనం చేయట్లే, ఎవడో అవుట్ సైడర్ చేస్తే మనం చూసినట్టు చూడాలి దాన్ని.
హ్మ్.
అప్పుడు ఓకే అనుకుంటే then we go for a project. I think ఈ సంవత్సరంలో ఖచ్చితంగా చేస్తాం, అందులో డౌట్ ఏం లేదు. సో నా యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ అంతా నా యాక్టర్స్. నేను వేరే వాళ్ళని తీసుకున్నా చూడు ఎంత బోల్డ్ స్టాండ్ తీసుకున్నా. యాక్టింగ్ వచ్చినా రావచ్చు, యాక్టింగ్ చేయకపోయినా యాక్టింగ్ చేయొచ్చు. ఎందుకంటే హిట్ లేదు ఫ్లాప్ లేదు, అట్లీస్ట్ సినిమాలో మేము ఉన్నామని చెప్పుకుందాం, అంత సింపుల్. నాకు చాలా ఇంట్రెస్టింగ్ ఐడియాస్ ఉన్నాయి. ఒక వంద మంది ఫ్రెండ్స్ మనకి ఫోన్ ద్వారా కనెక్ట్ అయితే ఒక్కొక్కరికి ఒక్కొక్క డైలాగ్ పంపిస్తా. ఆ డైలాగ్ ఎలా చెప్పాలో నేను చెప్తా. ఒక్కొక్కరు ఒక్కొక్క డైలాగ్ చెప్పి నాకు పంపించాలి వాట్సాప్లో వీడియో. అవన్నీ కలిపితే సినిమా అవుతుంది. ఐడియాస్ ఉన్నాయి కానీ చేయాలంటే కొంచెం ఎగ్జిక్యూషన్ ఎవరో ఒకరు చూసుకోవాలి. అందుకని use technology in the right way. ఒక మంచి పుస్తకం చదివి రివ్యూ పెట్టండి. మీరు చేసే వంటనే మీరు చేసి పెట్టండి. తర్వాత అన్నం తీసుకుపోయి మిగిలితే కుక్కలకేస్తే ఒక వీడియో చేసి పెట్టండి. ఎవ్రీథింగ్, చెట్లకు నీళ్ళు పోస్తే ఒక వీడియో చేసి పెట్టండి. బట్టలు ఐరన్ ఐరన్ ఎలా చేయాలి వీడియో చేసి పెట్టండి. ఇన్ని రకాల ఐరన్ బాక్సులు ఉన్నాయి, వీడియో చేసి పెట్టండి. ఈగో కోసం కాదు, నీకు ఒక పని క్రియేట్ చేసింది సోషల్ మీడియా. మనం చాలా అదృష్టవంతులం, ఒక అద్భుతమైన ఎరాలో పుట్టినాం అని గుర్తించకపో గుర్తించకుండా ఇంకా అమ్మ ఇట్లన్నది, నా భార్య ఇట్లన్నది, మా బామ్మడిది నాకు హలో చెప్పలేదు, నేను ఫ్రెండ్కి మెసేజ్ పెడితే పొద్దున్న దాకా నాకు హాయ్ అంటే రిప్లై ఇవ్వలేదు, ఇట్లాంటి లఫ్ట్ విషయాల్లో పడ్డరనుకో, నువ్వు ఏ జనరేషన్లో పుట్టినా నీ జన్మ వేస్ట్. అందరినీ సబ్కో రామ్ రామ్ కరో ఔర్ కామ్ పే లగ్ జాओ. ఇది ఒక్కటే జీవన్ముక్తి, మంచి ఎక్స్ట్రాడినరీ పాత్. మన ఈ జనరేషన్లో పుట్టడం ఈ జన్ తెలియదు. డైరెక్ట్గా ఆ స్మార్ట్ ఫోన్ చూశారు కదా, they don't know. కొంత నీ ఇప్పుడు నేను ఫస్ట్ నుంచి చూసిన, అంటే ఒక బక్వాస్ ఫోన్ నుంచి ఇట్లా యాంటనా ఫోన్, అన్ని ఫోన్లు వాడిని నేను నా లైఫ్లో. I know the value of it. అట్లా అందుకని యూజ్ చేయండి. ఒక మంచి వెబ్సైట్ స్టార్ట్ చేయండి, ఒక మంచి ఛానల్ స్టార్ట్ చేయండి, ప్రతిరోజు కంటెంట్ చేయండి, ఫ్రెండ్స్ అందరికీ చెప్పండి. లైక్ ఇప్పుడు నాలాంటి వాడు ఉన్నాడు, నాకేం కరప్షన్ లేదు, నేను ఒక వీడియో చేసి పెడతా, ఏమో రెండు వందల సబ్స్క్రైబర్స్ వచ్చినా వచ్చినట్టే. ఉపయోగించుకుందాం ఒకరినొకరు, ఒకరినొకరు మ్యానిపులేట్ కాకుండా ఉపయోగించుకుందాం చక్కగా, చాలా బాగుంటుంది. అందరం కలిసి కాస్త గ్రో అవ్వచ్చు. ఎంత గ్రో అయినా మనం అంబానీ కాలేమన్న సత్యం తెలుసుకుందాం. మళ్ళీ ఈర్ష్య ద్వేషము, నేను చాలా ప్రయత్నించాను, నేను మళ్ళీ ఎదగలేకపోయినా, నా ఛానల్ సక్సెస్ కాలేదు, మనస్తాపం చెంది మరణించింది, మళ్ళీ ఇట్లాంటి బాడుకోల కోసం కాదు నేను చెప్పింది. జెన్యున్గా వర్క్ చేయడానికి ఒక ఆపర్చునిటీ ఉందని చెప్తున్నాను. అది వాడుకో అన్నది బూత్ అయితే కాదని నాకు అనిపిస్తుంది, అందుకే మాటి మాటికి వాడుతుంది.
ఇంకా నువ్వేమైనా చెప్పాలనుకుంటున్నావా? నేను చెప్పిన దాంట్లో ఫ్యాక్ట్ ఉందా? ఎవ్వరికి మీరా అసలు ఆ కృష్ణుని టెంపుల్లో బృందావనంలో భజనలు చేసేది, ఇప్పుడైతే లైవ్ చూస్తారు.
ఉమ్.
నేను మీరాని చూడలేకపోయాను. అట్లీస్ట్ అప్పుడు రికార్డ్ ఏంటి, ఇప్పుడు చూస్తుంటే మీరాని. నేను బుద్ధుడిని చూస్తుంటే ఆయన ఎట్లా నడిచేవాడు,
ఉమ్.
మనకు అవకాశం లేదు. రమణ మహర్షి వీడియోలు అదృష్టం కొన్ని ఉన్నాయి. రామకృష్ణ పరమహంస డెడ్ బాడీ మాత్రమే ఉంది, వీడియోస్ లేవు. ఆయన అద్భుతంగా ఆనంద నృత్యం చేసేవాడంట. హఠాత్తుగా భావ సమాధిలోకి పోయేవాడు. ఎట్లా పోయేవాడు, వీడియో ఉండేది.
ఉమ్.
So many beautiful things we missed just because ఆ టైంలో ఇది లేకపోవడం వల్ల. ఇప్పుడు ఉంది, ఇందులో చెత్త రికార్డ్ అవుతుంది, మంచి రికార్డ్ అవుతుంది. ఏరుకోవడం నీ ఇంటెలిజెన్స్ అంతే. చెత్త అయితే ఉండదు, మంచి అయితే ఉంటుంది. Time decides. So right, మరి ఇక్కడి నుంచే మీ అందరిలో ఉన్న ఏమంటారు ఆసక్తి, కొత్తది నేర్చుకోవాలన్న ఒక జిజ్ఞాస, దానికి శిరస్సు ఉంచి నమస్కారం చేస్తున్నా. అదొక్కటే మనల్ని సజీవంగా ఉంచేది. శ్రీ సరస్వతి.